ఆ ఇంట్లో మేము ఉండలేము అని చెప్తుంటుంటే అప్పుడు ఆయన అన్నాడంట, ఇంట్లో ఒక చిన్న పిల్లల ఏడుపు వినపడుతుంది. ఏం జరిగిందంటే జరిగిందంతా చెప్పారు. మీకు చెప్పాను కదా గడిచినసారి, ఆ జరిగిందంతా చెప్తే ఇది ఆ పిల్లాడు పుట్టిన తర్వాత ఆ పిల్లాడిని ఆ పురిట్లోనే చంపేసి తర్వాత మా బిడ్డకి పిల్లాడు చనిపోయాడని చెప్పాం. ఆ మాట చెప్పిన తర్వాత మా అమ్మాయికి వేరే పెళ్లి చేయించి పంపించేసాం. ఇదంతా అయిపోయింది, కానీ మేము మాత్రం ఇక్కడ సుఖంగా ఉండలేకపోతున్నాం, నెమ్మది లేదు అని చెప్తున్నారు. అప్పుడు వెంటనే వారందరిని మోకరింపజేసి, అయ్యా వీరు చేసిన రహస్య పాపాలు, వీరు చేసిన తప్పిదాలు క్షమించండి అని ఆ సేవకుడు ప్రార్థన చేసి ఆ ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేయగా ఆ రోజు నుంచి విడుదల కలిగి ఆ ఇంట్లో వాళ్ళు నెమ్మదిగా ఉండగలుగుతున్నారు. ఈ రోజు నీ మాటను మీకు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మనము మహోన్నతుని చాటున సర్వశక్తుని రెక్కల నీడన ఉండగలిగితే మనకు విశ్రాంతి, నెమ్మది, మనకు సమాధానం. ఆ విధంగా మనం ఎప్పుడు ఆయనతో జీవించేవారిగా మన ఆత్మీయ జీవితం మార్చబడును గాక, రహస్య పాపములు తొలగించబడును గాక, దేవునికి అవిధేయమైన మనస్సు తొలగించబడును గాక. వచ్చే వారం ప్రభు బల్లలో పాలుపంపులు పొందుతాం కదా, మనందరము మంచి మనస్సాక్షి కలిగిన వారమై, నిర్దోషమైన వారమై, నిరపరాధులమై ఆయన ప్రభు బల్లలో చెయ్యి వేసేవారిగా మార్చబడుదుము గాక. ఈ రోజున ఈ జీవితాల్లో నెమ్మది లేకుండా పోవడానికి ఏదో రహస్య పాపం, తల్లిదండ్రులకు తెలియకుండా రహస్య పాపాలు, పిల్లలకు తెలియకుండా రహస్య పాపాలు. ఎన్ని వార్తలు చూడట్లేదండి మనం, ఎన్ని వార్తలు మనకు వినడట్లేదండి, విన వినపడటం లేదు. ఎన్నో జీవితాల్లో ఇదిగో వేరే అక్రమంగా కాపురం పెట్టిన దానికి బిడ్డలను చంపేసిన తల్లిదండ్రులు లేరా? తల్లిదండ్రులు బరువు అయిపోయారని చెప్పి వాళ్ళు అడ్డొచ్చారని వాళ్ళని చంపేసిన వాళ్ళు లేరు? ఎన్ని చూస్తున్నామండి. ఈ వార్తలు చెప్పడానికి కాదు, కానీ రహస్య పాపాలు తొలగించబడాలి. మహోన్నతుని చాటున సర్వశక్తిని నీడన విశ్రమించే వారిగా మన ఆత్మీయ జీవితాలు మార్చబడును గాక. అలా మార్చబడితే నిత్య సంతోషం, నిత్య నెమ్మది, నిత్య జీవం, ఆయన సందులో నిత్య సమాధానం మనందరికీ ప్రభు దయచేయను గాక. అందుకే ప్రభు ప్రతిరోజు మనల్ని చెయ్యి చాచి పిలుస్తున్నాడు. రహస్య పాపం మనల్ని వెంటాడుతుందని, రహస్య పాపాలు కలవరబెడుతున్నాయని, రహస్య పాపాలు ఎక్కడ కూర్చొనివ్వట్లేదు, రహస్య పాపాలు ఎక్కడ నిలబడనివ్వట్లేదు. అందుకే ఆయన పిలుస్తున్నాడు, మహోన్నతుని రెక్కలు నీడకరా, సర్వోన్నతుని రెక్కలు నీడకరా, నీకు అక్కడ విశ్రాంతి కలుగుతుంది, నీకు అక్కడ నెమ్మది కలుగుతుందని. ఆ విధంగా ఆయన రెక్కల నీడలోకి వచ్చిన మనము విశ్రాంతి పొందేవానిగా మార్చబడదుము గాక.